బీసీ అభ్యున్నతికి అహర్నిశలు శ్రమించిన పార్టీ తెలుగుదేశం మాత్రమేనని, చంద్రబాబు నాయుడు బీసీల పక్షపాతి అని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అసెంబ్లీ అభ్యర్థి గొండు శంకర్ అన్నారు.
ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా అనౌన్స్ చేసిన తర్వాత ఈ మండలంలో మొట్టమొదటిసారి మీటింగు అది ఈ తూర్పు భాగాన్ని పెట్టుకుందామనే ఉద్దేశంతో ఇక్కడ ఈ ఆత్మీయక కలయిక ఏర్పాటు చేసినందుకు మీ అందరికి కూడా కళింగపట్నం, బందరవానిపేట, తోనంగి, వమరవల్లి, కే మచ్చిలేశం, తూలుగు పంచాయతీ, గారా, సాలిహుండం పంచాయతీ సభ్యులందరికీ కూడా, ప్రజలకు, కార్యకర్తలకు, అభిమానులకు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభిమానులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన గుండు వెంకటరమణమూర్తి గారు, పిఎస్ రమణమూర్తి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్, ఆయన మాజీ సర్పంచ్ ఎంపీపీ భాస్కర్రావు గారు, అలాగే తిరుపతిరావు గారు బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు, యోగేశ్వరరావు గారు, మన సాలిహుండం సర్పంచ్ ఆదినాన్న గారు, బడగ వెంకటప్పారావు గారు, మన ఆమదాల వలస వైస్ చైర్మన్, రాష్ట్ర బీసీ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బోర గోవిందరావు గారు, తూలుగు ఎక్స్ సర్పంచ్ జగదీష్ గారు, దశరథ మాస్టర్ ఎక్స్ సర్పంచ్, అలాగే మన సింహ శ్రీనన్న సతివాడ ఎక్స్ సర్పంచ్ గారు, ప్రసాదరావు మాస్టర్ గారు, అలాగే రాంబాబు మన బందరవానిపేట నుండి, అలాగే శివరాం గారు, కుర్న దశరథ గారు, ఎర్రన్ రెడ్డి గారు, అలాగే ఎంపీటీసీ శ్రీధర్ గారు, ఇతర అందరూ కూడా పేరు పేరున, మరి టైం లేదు, అందరికీ నాకు గుర్తుంది. సో మీ అందరికీ ఈరోజు ఈ ఆత్మీయ కలయిక మీటింగ్ పెట్టినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను చెప్పబోయేది ఏంటంటే, రాష్ట్రం ఎంత అధోగతి పాలైపోయిందో మనందరికీ తెలుసు. 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఈ సందర్భంగా మనం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. కూటమి తరపునని నరేంద్ర మోడీ గారు మళ్ళీ అక్కడ హ్యాట్రిక్ సాధించి ప్రధానమంత్రి అవ్వాలి. ఇక్కడ రామ్మోహన్ నాయుడు గారికి మళ్ళీ ఎంపీగా గెలవాలి. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి తరపున ముఖ్యమంత్రి అవ్వాలంటే మళ్ళీ ఇక్కడ నేను ఎమ్మెల్యేగా గెలవాలనే ఉద్దేశంతో ఈ కూటమి తరపున నన్ను అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది.
ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకున్నది ఏంటంటే, మనం అందరం కలిసి రేపు ఈ కూటమి అభ్యర్థులు గెలిపించడానికి కోసం ఇక్కడ జరుగుతున్న అరాచక పాలనని అంతమొందించాలని మీకు తెలియజేస్తూ, మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా మన తెలుగుదేశం పార్టీ అనేది బీసీల పక్షపాతి ఫస్ట్ నుండి కూడా, ఎన్టీ రామారావు గారు కూడా స్థాపించినప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం ఈ పార్టీ పెట్టారు. కూడు గుడ్డ నీడ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మొన్న ఒక బీసీ డిక్లరేషన్ కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు గుంటూరులో నాగార్జున యూనివర్సిటీలో జరిగిన జేఓబీసీ మీటింగ్లో కూడా పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్య భాగం ఏంటంటే, మీరందరూ అన్ని విలేజ్ల నుండి వచ్చారు. అతి తక్కువ సమయంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది కనుక మీరు అన్యదా భావించకుండా మీరందరూ కూడా అందరికీ చెప్పాలి. 50 సంవత్సరాలకే బీసీలందరికి కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా నెలలో రాకపోతే కట్ చేసేయడం ఉండదు. 3 నెలల వరకు ఎప్పుడులాగే పాత పద్ధతిని అవలంబిస్తాం. అలాగే ముగ్గురు పిల్లలు దాటిన తర్వాత ఎలక్షన్లో పోటీ చేయడానికి లేదు అని ఒక నిబంధన ఉండేది, దాన్ని కూడా ఎత్తివేస్తాం. లోకల్ బాడీల ఎలక్షన్లో ఎంతమంది పిల్లలు ఉన్నా పోటీ చేసుకోవచ్చు. అలాగే దాదాపు ఆదరణ అని మనకు ఉండేది. ఆదరణ కింద చేశారు, ఎన్నో రకాల పనిముట్లు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే బీసీ సప్లాన్ అని ఒకటి పెట్టి దాని ద్వారా 1.5 లక్షల కోట్లు మనం ఖర్చు చేస్తాం. వైసీపీ ప్రభుత్వం 75,000 కోట్ల సప్లాన్ నిధుల్ని దారి మళ్లించింది. అధికారంలోకి వచ్చాక ఈ డబ్బులన్నీ మనం ఆ బీసీల కోసమే మనం ఉపయోగిస్తామని కూడా డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి 34% మనం రిజర్వేషన్ పెడితే ఈ వైసీపీ ప్రభుత్వం మొన్న వచ్చి 24కి కుదించింది.
దీన్ని మనం గమనించాలా. చాలా మోసం జరుగుతుంది మనకి, మనందరం కూడా. ఎందుకంటే మీరు ఎంతో ఆత్మీయతతో నాకు పిలిచి ఇక్కడ మీరు చెప్పారు కనుక మీకు నేను ఇది తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే చట్టసభల్లో బీసీలకి 33% రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన మేరకు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా మనం ఇక్కడ నుండి డిక్లరేషన్ కూడా పంపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అన్ని సంస్థల్లో నామినేటెడ్ పోస్టులు 34%, ఇది కొత్తగా ఏ పార్టీ కూడా లేదు. నామినేటెడ్ పోస్టులు 34% ఓన్లీ బీసీలకే కేటాయిస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇలాగా సామాజిక న్యాయ పరిశీలన కమిటీ అని ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే 300 మందికి పైగా అతి క్రూరంగా బీసీలకి హత్యలు చేయబడ్డారు. వాళ్ళకి రక్షణ కోసం ప్రత్యేక రక్షణ చట్టం కూడా బీసీల కోసం తేవడం జరుగుతుంది. అలాగే ఆర్థికాభివృద్ధికి ఉపాధి ప్రోత్సాహకాలు పునరుద్ధరిస్తామని కూడా చెప్పడం జరిగింది. జనాభా ప్రాతిపదికన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. తామాసా ప్రాతిపదికన వాటికి డబ్బులు కూడా కేటాయిస్తామని కూడా చెప్పారు. స్వయం ఉపాధి 5 ఏళ్లలో 10,000 కోట్లు ఖర్చు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈయన ఏదైతే ఈ ఆదరణ మండబెట్టేశాడు, మొత్తం ఏ పనిముట్లు లేవు, ఏమి లేవు. ఉల్టా వీటికి వచ్చిన ఈ 75,000 కోట్ల నిధుల్ని దారి మళ్లించేసి ఆయన ఏవేవో బటన్ నొక్కుడు కార్యక్రమానికి దుర్వినియోగం చేశాడని కూడా నేను చెప్తున్నా. చట్టబద్ధంగా కులగణన కూడా నిర్వహిస్తాం. మొన్న కులగణన చేస్తామని చెప్పారు. ఇంతవరకు అవి ఎక్కడున్నాయో తెలీదు, అది అసంపూర్తిగా ఉంది. అలాగే చంద్రన్న బీమా ఏమైంది? చనిపోయిన వ్యక్తికి వస్తున్నాయా? 12వ రోజుకి మనం వెళ్ళి చెక్ ఇచ్చిన పద్ధతి అది 10 లక్షలతో పునరుద్ధరిస్తామంటున్నారు, దాన్ని కూడా మనం చేయాలి. అలాగే పెళ్లి కానుక 1,00,000 రూపాయలకు కూడా పెంచుతామని కూడా చెప్పడం జరిగింది. శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందరూ చేస్తాం. క్యాస్ట్ ఇప్పుడు పెడితే మళ్ళీ ఏదైనా అవసరం వస్తే మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్ కావాలంటారు. క్యాస్ట్లు మారుతాయి ఆ మనిషికి. దానిపైన కూడా ఈ సప్లాన్లో భాగంగా శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాం. విద్యా పథకాలన్నీ పునరుద్ధరిస్తామని, నియోజకవర్గాల్లోని అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళని జూనియర్ కాలేజీలుగా కూడా అప్గ్రేడ్ చేస్తామని కూడా చేయడం జరిగింది. షరతులు లేకుండా, ఎటువంటి షరతులు లేకుండా విదేశీ విద్యను కూడా బీసీలందరికి కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. అలాగే పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ పునరుద్ధరిస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే స్టడీ సర్కిళ్ళు, విద్యోన్నతి పథకాలు పునఃప్రారంభిస్తామని కూడా ఈ సభాముఖంగా ఆ రోజు బీసీ డిక్లరేషన్లో ఇవ్వడం జరిగింది. బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్ నిర్మాణాలను కూడా వచ్చిన ఏడాదిలోనే పూర్తి చేసి ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్న బీసీల్ని అన్ని విధాలుగా వాదుకొని, ఎందుకంటే ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ సప్లైన్లు ఉన్నాయి, వాటికి నిధులు ఉన్నాయి, వాటికి కూడా కేటాయించడం ముందే ప్రకటించారు. ఈ బీసీ సప్లాన్ అనేది మొట్టమొదటిసారి ఈ కూటమి తరపున ప్రకటించడం జరిగింది. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఇలా జరుగుతుంది. దీన్ని అందరూ గమనించాలా. ఈ ప్రభుత్వం దీన్ని మనం సాగనంపాలా. రేపు మళ్ళీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వస్తే ఈ పథకాలు ఉండవనే ఈ దుష్ప్రచారాలను తిప్పికొట్టాలా. ఎక్కడ చూసినా ఆల్రెడీ నా మీద లేనిపోని వ్యక్తిగత దాడులు ప్రారంభించారు. ఒక కార్యకర్తగా నన్నే గుర్తించారంటే అందరు కార్యకర్తల్ని పార్టీలు కూటమి గుర్తిస్తుందని మీరు మర్చిపోవద్దు, వదంతులు నమ్మొద్దు. నేను ఒక అంటే ఎప్పుడు భవనాల్లో కూర్చొని బయటకు రానోలే అవాలా? మీరు మళ్ళీ దేనికోసం, మీరు ఏం చేశారని మళ్ళీ మొన్న బోరవల్లిలో నేను గొడవ చేసి ర్యాంప్ ఆపితే ఇప్పుడు మళ్ళీ గారిలో రోడ్డు వేస్తున్నారు. భయము భీతి లేదు మీకు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఉన్న నదుల్ని ఇంకా తవ్వికెళ్ళిపోవడానికి మీకు పదవులు కావాలి. మీరేం చేశారు? 5 సంవత్సరాలు మీరు ఏం చేశారని మీకు మళ్ళీ పదవి కట్టబెట్టాలి. అందుకు కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు, ఈ దుష్ప్రచారాలను నమ్మొద్దు, ఈ గోబెల్ ప్రచారం నమ్మొద్దు, ఈ నీళ్ళు మీడియాని నమ్మొద్దు. ఇవన్నీ దొంగ ప్రచారాలు సొంత పత్రికలు సొంత ఛానల్లో పెట్టి మనల్ని అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారు. సోదరులారా, మనం అందరం ఆత్మీయులం, మనం అంతా కుటుంబ సభ్యులం, కలిసికట్టుగా మనం ఇది ఎదిరించకపోతే మనం రాబోయే రోజుల్లో పెను ప్రమాదంలోకి వెళ్ళిపోతాం. మన రాష్ట్రం అధోగతి పాలైపోద్ది, మన కుటుంబాలు, మన భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోద్దని కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ నాకు స్పష్టమైన అవగాహన ఉంది. నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం కొత్త అయితే అవ్వచ్చు, కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లో పనిచేయడం నాకు కొత్త కాదు. నేను రాజకీయాలు నాకు కొత్త కాదు. 20 సంవత్సరాలు నేను రాజకీయంగా ఇక్కడ పనిచేస్తున్నాను. యాక్టివ్ పార్ట్గా 40 సంవత్సరాల నుండి మేము రాజకీయాల్లో ఉన్న కుటుంబం మాది. మా నాన్నగారు కూడా ఎంపీపీగా చేశారు. మొన్న జడ్పీటీసీగా మా మిస్సెస్ పోటీ చేసింది. మా అమ్మ ఇప్పుడు ఎంపీటీసీగా ఉంది. మా మిస్సెస్ ఎక్స్ సర్పంచ్గా చేసింది. నేను ఇప్పుడు సర్పంచ్గా ఉన్నాను. జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుగా ఉన్నాను. పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేశాడని గల్లీ నుండి ఢిల్లీ దాకా వెళ్ళి పోరాడాము మేము. సో మీరందరూ కూడా తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. మనం అందరం ఒక కుటుంబంలాగా ఎదుర్కొని ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున తెలియజేసుకుంటూ, ఈ బీసీల పక్షపాతి అయినటువంటి కూటమి, అలాగే తెలుగుదేశం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన డిక్లరేషన్ని కూడా మీరు ప్రజల ముందుకు తీసుకెళ్ళి మనకి రాబోయే రోజుల్లో మరిన్ని పథకాల్ని జోడించి ఇస్తుంది. అందువల్లనే మనం చాలా ముందు చూపుతో ఈరోజు బీజేపీతో కేంద్రంలో మనం కలిసి ఎన్డీఏలో చేరడం జరిగిందంటే కారణం మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మనం దేశాభివృద్ధి కోసం మనం అందరం కలిసికట్టుగా వెళ్ళాలి. ఎందుకంటే రేపు రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ ఇక్కడ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆయన ప్రధానమంత్రి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అవుతారు. కనుక మనందరం కలిసికట్టుగా పోరాడదాం. మత్స్యకారులు ఇక్కడ నుండి వలస వెళ్ళిపోవడానికి కారణాలు ఏంటో నాకు స్పష్టంగా తెలుసు. చనిపోయినప్పుడు కూడా మేము వెళ్ళి మాకు తోచిన విధంగా ఆర్థిక సాయం చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా మీకు నేను నా యొక్క మ్యాక్సిమం కృషి చేసి చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి వచ్చే టైంలోనే వాళ్ళతో కూడా నేను చెప్పించి ఈ ఏరియాలో మినీ జెట్టి నిర్మించి వలసలను ఆపి ఈ ప్రాంతంలోనే ఉంచేటట్టు నేను చేస్తాను. ఇంతవరకు పాలకులు రేపు చేస్తానంటే నమ్మొద్దు. మీరు చేయడానికి ఇచ్చిన టైం చాలా సమయం దాటిపోయింది మిత్రమా, మీ సమయం దాటిపోయింది, మీకు ఇచ్చిన సమయం దాటిపోయింది. మాకు ఇవ్వండి, మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మేము కొత్తగా వచ్చాం, మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. మనం అందరం కలిసి మూకమ్మడిగా ఈ దాడుల్ని ఎదుర్కొందాం, కలసికట్టుగా ముందుకెళ్దాం. మీరందరూ కూడా నాకు ఆశీర్వదించి ఈరోజు ఈ ఆత్మీయ కలయికని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మున్ముందు మీ అందరి ఇంట్లకి వస్తాను, అందరికీ ఊర్లకి వస్తానని కూడా తెలియజేసుకుంటూ మీ యొక్క ఆశీర్వాదాన్ని నాకు ఇవ్వాలా, అలాగే రామ్మోహన్ నాయుడు గారికి ఇవ్వాలా. అత్యధిక మెజార్టీతో నరేంద్ర మోడీ గారు గిఫ్ట్గా హ్యాట్రిక్గా ప్రధానమంత్రి ఆయన, హ్యాట్రిక్గా ఎంపీ ఈయన, మనం ఢిల్లీ ఇవ్వాలా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి కూటమి తరపున నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మీరందరూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరొక్కసారి నా మిత్రులందరికీ ఇంత ఆత్మీయంగా నాకు ఇక్కడ ఏర్పాటు చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.